అది ఏ ఏ ఆట చెప్పండి. మూడు చెప్పాలి లేచి. ఎవరైనా లేచి చెప్పాలి. హ్యాండ్బాల్ అంటే ఏంది? అది హ్యాండ్బాల్ అంటే I don't know what is the meaning of handball. Wrong answer. Sit down. Cricket, table. 11 మంది ప్లేయర్స్ ఉంటారు కదా అందులో. Right, very good. ఈ చిన్న చిన్న క్వశ్చన్లు ఎందుకు అడుగుతున్నా అంటే నాకు చాలా క్యూరియాసిటీ ఉంటుంది. చిన్న ఉన్నప్పుడు నేను బాగా చదువుతుంటున్నాయి. ఈ జీకేలల్లో దానిలో బాగా ఫాస్ట్ ఉంటుంటున్నాయి. ప్రపంచవ్యాప్తంగా చదువుతుండే, ఇప్పుడు చదువుతున్నాయి. చిన్నవి నేర్చుకోవడానికి మీరు అందరూ అవకాశం తీసుకోవాలి చీరుకుని అని చెప్పేసి. ఓకేనా? క్వశ్చన్ తొందరగా. ఇంకోటి, ఇంకో క్వశ్చన్ అడుగుతా. రవీంద్రనాథ్ ఠాగూర్ తెలుసా అందరికీ? రవీంద్రనాథ్ ఠాగూర్, ఓకేనా? ఎక్కడ వీళ్ళది అసలు? ఎక్కడ నుంచి, ఏ ప్రాంతం వీళ్ళది? West Bengal. Okay, West Bengal. ఆయనకు నోబెల్ ప్రైజ్ వచ్చింది. అది దేంట్లో వచ్చింది నోబెల్ ప్రైజ్? గీతాంజలి. గీతాంజలి ఏమైంది అసలు? ఏ విభాగం? విభాగం దాని పేరు ఉంటుంది కదా. నోబెల్ వచ్చింది, గీతాంజలికి వచ్చింది. గీతాంజలి అనేది ఏమది అసలు ఇంత? రైట్.